అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియోలో బెండకాయ పొడి పొడిగా, జిగురు లేకుండా, మంచి రుచిగా, అలాగే చాలా సింపుల్గా ఎలా చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడిచి ఆరబెట్టుకోవాలండి. ఇలా చేయటం వలన మనకు బెండకాయ కట్ చేసేటప్పుడు జిగురు అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనం బెండకాయల్ని కొనేటప్పుడు కూడా ఇలా పైన ఉన్న తొడిమిని తుంచి చూడాలి. అప్పుడే మనకు బెండకాయ అనేది లేతగా ఉన్నట్లండి. ఇలా బెండకాయలన్నీ తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత బెండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసి వేపుకోవాలి. మరి గరిటెతో ఎక్కువసేపు వేపకూడదండి,
లైట్గా వేపుకోవాలి. అలాగే టాస్ చేసినట్టు చేసుకున్నా కూడా ఇంకా బాగుంటుందండి. గరిటెతో ఎక్కువగా కలిపాము అంటే మనకు బెండకాయ అనేది చిరిగిపోయి జిగురు అనేది ఎక్కువగా వస్తుంది.
ఇప్పుడు ఈ బెండకాయలలో మాత్రం ఉప్పు, పసుపు ఇలాంటివి ఏవి వేయకూడదు. ఉప్పు వేస్తే బెండకాయ మరింత జిగురు వస్తుందండి. కాబట్టి ఏమి వేయకుండా ఓన్లీ బెండకాయల్ని మాత్రమే మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 5 నుంచి 10 నిమిషాల పాటు వేపుకోవాలి. చూడండి, బెండకాయలోని ఇలా జిగురంతా పోయి బెండకాయ బాగా వేగిపోయాక ఇప్పుడు పక్కన బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే 3 పచ్చిమిరపకాయల్ని పొడవుగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేపుకోవాలి.
ఇక్కడ నేనైతే ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చండి. ఇలా సన్నగా కట్ చేస్తే బెండకాయతో పాటు కలిసిపోతాయి.
ఈ ఉల్లిపాయలలోకి 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి వేపుకోవాలి. ఉల్లిపాయ కాస్త మెత్తబడ్డాక మనం కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసి వేపుకోవాలి. టమోటా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలండి. టమోటా బాగా మెత్తబడ్డాక ముందుగా మనం వేపి పక్కన తీసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ బెండకాయల్ని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ కారం వేసి ముక్కలకంతా బాగా పట్టే రకంగా టాస్ చేసుకోవాలి. బెండకాయని ఎప్పుడు కూడా మరీ ఎక్కువగా కలపకూడదండి.
బెండకాయ ఎక్కువగా కలిపాము అంటే చిరిగిపోయి జిగురు వస్తుంది. అప్పుడు బెండకాయ అంత బాగుండదండి.
సో బెండకాయని ఎక్కువగా కలపకుండా లైట్గా కలుపుకోవాలి.
ఇలా బెండకాయ పొడి పొడిగా రావాలి అంటే ఫస్ట్ మనం కడగంగానే తుడిచి ఆరబెట్టుకోవాలి. సెకండ్ టిప్, సాల్ట్ వేయకూడదండి. ఫస్టే బెండకాయల్ని వేయించి తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ బెండకాయ ముక్కలలో సాల్ట్ వేయకూడదు. థర్డ్ టిప్, ఎక్కువగా గరిటెతో కలపకూడదు, టాస్ చేసినట్టు ఇలా ఎగరేసుకోవాలి. ఈ మూడు గుర్తుంచుకోండి. బెండకాయ పొడి పొడిగా జిగురు అనేది లేకుండా చాలా బాగా వస్తుందండి. అంతే అండి, బెండకాయ తాలింపు రెడీ. ఈ బెండకాయ తాలింపు చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.